హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Rupatho Muchatlu. ఏంటి ఆంటీలు మార్నింగే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా? వర్షం పడటం వల్ల వాళ్ళు నార్మల్గా బయట వర్క్ చేస్తారు కదా, ఆ ఆంటీలు అనమాట. సో అపార్ట్మెంట్ కిందన కూర్చున్నారు. ఈ వ్లాగ్ ఏంటంటే చందు నేను కలిసి షిరిడి అయితే స్టార్ట్ అయ్యాము. నార్మల్గా బస్సులో వెళ్దాం అనుకున్నాం, కానీ కారులో అయితే ఇంకా బాగా మాట్లాడుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా బస్సులో కాకుండా కారులో స్టార్ట్ అయ్యామన్నమాట. నేను, చందు, రేష్మక్క, బావగారు నలుగురం అయితే స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం వాళ్ళని పిక్ చేసుకోవడానికి. వాళ్ళని పిక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోవడమే అనమాట. సో ఇంకెందుకు లేట్ చేయడం, let's get started. మేము ఎప్పుడూ హైదరాబాద్ నుంచి వైజాగ్కి రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాము. మాకు వైజాగ్కి ట్వెల్వ్ అవర్స్ ఉంటుందన్నమాట హైదరాబాద్ నుంచి. అదే హైదరాబాద్ నుంచి షిరిడికి మాకు టెన్ అవర్సే ఉంది. మాకు జర్నీ అయితే తొందరగా అయిపోతుందేమో అనిపించింది అనమాట. అండ్ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. మా bad luck or good luck ఏమో తెలియదు, కానీ వర్షం అయితే ఫుల్గా పడుతుంది. మేమిద్దరం మంచి నిద్రమత్తులో ఉన్నాము. అండ్ క్లైమేట్ అయితే అసలు వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంది. క్లైమేట్ కూల్గా ఉంది. అదే ఎండ కాస్తుంది అనుకోండి, మనకి ఎలా అంటే జర్నీ మనం వన్ అవర్ చేసినా ఎక్కువ టైం చేసినట్టు అనిపిస్తుంది. క్లైమేట్ కూల్గా ఉండటం వల్ల. అండ్ రోడ్స్ కూడా చాలా ఖాళీగా ఉన్నాయి, ఎక్కడో ఒక వెహికల్ కనిపిస్తుంది అనమాట. సో దానివల్ల మాకు ఎక్కువసేపు జర్నీ చేసినట్టయితే అనిపించలేదు.
అంటే మళ్ళీ లేట్ అయిపోయింది అనుకో మనకి మళ్ళీ ఈ
ఇదిగోండి, మీకు కూడా తీసేసి.
మనం జర్నీ చేస్తూ ఉంటే మధ్యలో బ్రేక్స్ అనేవి కామన్ కదా. ఫస్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ తీసుకున్నాం అనమాట. హోటల్ నేమ్ వచ్చేసి హోటల్ బాబా రామ్దేవ్. ఫుడ్ అయితే పర్లేదు, ఓకే ఓకేగానే ఉంది, మరీ అంత చండాలంగా అయితే ఏం లేదు. బట్ వాళ్ళు ఏంటంటే మనలాగా ఉప్పు తర్వాత కారం ఎక్కువగా వేసుకోరు. కొబ్బరి చట్నీ నాకు ఎందుకో స్వీట్ అనిపించింది అనమాట. అక్కడ బావగారు చందు ఆర్డర్ ఇస్తూ ఉంటే రేష్మక్క నేను ఇక్కడ చిలకలు ఉన్నాయన్నమాట. ఇక్కడ వాటితో కొంచెం సేపు ముచ్చట్లు పెట్టుకున్నాము చిలకలతో. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇడ్లీ ఆర్డర్ పెట్టాము. చట్నీ సాంబార్ బాగుంది, కానీ చట్నీ స్వీట్ వచ్చిందనమాట. ఫస్ట్ మేము ఇద్దరం అయితే ఇడ్లీ తినేసాం. వాళ్ళిద్దరూ దోశలు అవి చెప్పుకున్నారు. వాళ్ళకి రావడానికి టైం పట్టిందనమాట. సో ఆలోపు మాకు ఇట్లా వీడియో తీస్తున్నారనమాట. రేష్మాకు చెప్తుంది నేచురల్గా రావాలరా చందు, నేచురల్గా తీరా అని చెప్పేసి. అండ్ చుట్టుపక్కల క్లైమేట్ చూసుకొచ్చి ఎంత బాగుందంటే నాకైతే అరకులో ఉన్న ఫీలింగే వచ్చిందనమాట. చల్లగా వర్షం పడుతూ చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళని అడుగుతున్నాము ఎలా ఉంది టిఫిన్ టేస్ట్ బాగానే ఉందా అని అంటే పర్లేదు బాగానే ఉంది అని చెప్పి ఇద్దరు చెప్తున్నారనమాట. వీడియో అంటే చాలు చెత్త ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు, కావాలనే పెట్టాను చూస్తాడని చెప్పేసి. అండ్ ఇంకా మా ఇద్దరికి ఏంటంటే టీ అలవాటు ఉంది నాకు రేష్మక్కకి. టీ లేకపోతే ఏదోలా అయిపోతుంది అనమాట. అంత కూల్ క్లైమేట్లో తాగకపోతే ఇంకా మా వల్ల కాదని చెప్పేసి అక్కడ కార్నర్లో టీ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి మేమిద్దరం టూ చాయ్ అయితే చెప్పుకున్నాం అనమాట. అంకుల్ తెలుగు రాదని చెప్పేసి మేము హిందీలో అడుగుతున్నాం వాళ్ళకి. ఆ తర్వాత అర్థమైందనమాట, మాకు తెలుగు వచ్చండి అని అంటున్నాడు ఆయన. సరేలే అని చెప్పి టూ చాయ్ ఇచ్చేసేయండి చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ చాయ్ అయితే మంచిగా ఇరానీ చాయ్లా మరగ పెడుతున్నాడు. ఇలాంటి కంచు తెప్పాలలో మరగ పెడితే ఏంటంటే టేస్ట్ అనేది మనకి వేరేలా వస్తుంది కదా, నార్మల్ స్టీల్ గిన్నెల్లో కాకుండా. అండ్ అంకుల్ ఇక్కడ మాకు టీ వేసేసి ఇచ్చేస్తున్నాడు అనమాట. వాళ్ళిద్దరూ తాగరంట, చందుకి అలవాట్లేదు, బావగారికి అలవాట్లేదు. సో ఎక్కడ టీ కోసం ఆపినా మేమిద్దరమే తాగేవాళ్ళం. ఇంకా ఇక్కడైతే టీ అయితే చాలా బాగుంది. జర్నీ చేసినప్పుడు ఫస్ట్ టైం ఇక్కడే తాగామన్నమాట. టీ చాలా బాగుంది. అండ్ టిఫిన్ కూడా seventy percent okay, but thirty percent చట్నీల వల్లనే అనమాట మాకు కొంచెం బ్యాడ్ అనిపించింది, కానీ మిగతా అంతా చాలా బాగుంది. అండ్ మీరు వెళ్ళే దారిలో లొకేషన్స్ చూసుకోవచ్చు, అసలు ఎంత బాగున్నాయంటే. నాకు మైనస్ ఏంటంటే నేను ఫ్రంట్ సీట్లో కూర్చోలేదు, సో నాకు ఫ్రంట్ వ్యూ రాదనమాట. నేను బ్యాక్లో కూర్చున్నాను కదా, సో నాకు సైడ్ వ్యూ ప్రకారమే తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి హైదరాబాద్లో గోల్కొండ కోట ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది ఇది కూడా. బట్ ఇది షిరిడికి వెళ్ళే రూట్లో. నాకైతే లొకేషన్ నేమ్ గుర్తులేదు, బట్ చాలా బాగుంది లొకేషన్ అయితే. చాలామంది ఆగి అక్కడ ఫొటోస్ దిగుతున్నారు, బట్ మాకు టైం అయిపోతుందని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయాము. ఈ ప్లేస్ చూసినప్పుడు అయితే నాకు అక్కడే ఉండిపోవాలనిపించింది. ఒక ఇల్లు తీసుకుని ప్రశాంతంగా ఉండొచ్చు, సిటీ లైఫ్లో ఎవరు ఉంటారు, ఈ పొల్యూషను ఈ సౌండ్స్ మన వల్ల కాదు అనిపించింది. నేను ఎన్ని చెప్తున్నాను కానీ అక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు తెలుస్తుంది అనమాట. అంత బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ కొంచెం దూరం వెళ్ళినాక వర్షం అది తగ్గిపోయింది అనమాట. సో ఇంకా రోడ్స్ కూడా ఖాళీగానే ఉన్నాయి. మేము వచ్చేసి సాటర్డే స్టార్ట్ అయ్యాము. ఫ్రైడే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ అందరికీ వర్క్స్ ఉంటాయి కదా అని చెప్పి ఇంకా సాటర్డే స్టార్ట్ అయ్యాం. బావగారు డ్రైవింగ్ చేస్తున్నారు, చందు పడుకున్నాడు కాసేపు. అండ్ ఇక్కడ రేష్మక్క కూడా పడుకుని పోయింది. నాకైతే కారులో పెద్దగా నిద్ర రాదు. అండ్ ఇక్కడైతే లంచ్ కోసం ఆగామన్నమాట. చూస్తున్నాం ఈ రెస్టారెంటా ముందు రెస్టారెంటా అని చెప్పేసి ఏది బాగుంటుంది అని చెప్పి, అంత డబ్బులు ఇచ్చి మళ్ళీ బాగాలేని దానికి వెళ్తే బాగోదు కదా అని చెప్పేసి ఇంకా చూస్తున్నాం. ఇక్కడ రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుందన్నమాట, నీట్గా ఉంది, బట్ జనాలు ఎవ్వరు లేరనుకోండి.
మనకి రైట్లో షిరిడి సాయిబాబా కోవా అని చెప్పేసి అమ్ముతున్నారనమాట.
అండ్ ఇక్కడ చూసారా,
మనకి ఎట్లా అంటే టూ సెపరేట్ బాక్సెస్ కింద ఉన్నాయి. ఒకటి వచ్చేసి కోవాలా ఉంది, ఇంకోటి వచ్చేసి కళాఖండ అనమాట. ఏ బాక్స్ అయినా ఎయిటీ రూపీస్. సో అంకుల్కి అడిగాం కలిపి ప్యాక్ చేయండి మాకు అని చెప్తే అట్లా చెయ్యము అన్నారు. లేదు లేదు మాకు రెండు కలిపి కావాలి అని అంటే సరే అని చెప్పేసి ఇంకా ఎయిటీ రూపీస్ మాకు kalakand four pieces and khoa four pieces అయితే వచ్చాయన్నమాట. టేస్ట్ అయితే కళాఖండది నాకు చాలా బాగా నచ్చింది. షిరిడి వెళ్ళకుండానే షిరిడి ప్రసాదం అయితే అప్పుడే తినేసాము. అండ్ ఇక్కడ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్ళినాక మనకి హోటల్ కన్నయ్య అని చెప్పేసి ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. అదేంటో తెలీదు, ఆ ఊరు కృష్ణుడికి రిలేటెడ్ ఏమో, మొత్తం అన్ని నేమ్స్ కూడా ఇట్లా కన్నయ్య కృష్ణయ్య అట్లా కృష్ణుడు రిలేటెడే ఉన్నాయన్నమాట నేమ్స్ అన్నీ కూడా. అండ్ ఇక్కడ మనకి టూ ఉయ్యాలలు కూడా పెట్టారు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా పెట్టారు. అదేంటో తెలీదు, మేము ఎక్కడికి వెళ్తే అక్కడే మొత్తం ఖాళీగా ఉంటున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక ఇద్దరు పర్సన్స్ తింటున్నారు. అండ్ మేము ఇక్కడ ఇంకా వెళ్ళి తిందామని చెప్పేసి కొంచెం బాగానే ఉంది అంబియన్స్ అది కూడా అని చెప్పేసి, ఇంకా వెజ్ తినాలి కదా సాటర్డే కాబట్టి ఇంకా చపాతీ ఆలు కర్రీ
పూరి తింటావా?
లే ఉండే ఇప్పుడు చెప్పు.
ఆర్డర్ పెట్టుకున్నాము.
పూరి కావాలా బాబు?
పూరి కావాలా?
తిన్న వెంటనే కారు ఎక్కలేం కాబట్టి ఇంకా కాసేపు ఉయ్యాలు ఊగేసుకొని కాసేపు నడిచామన్నమాట ఒక ఫైవ్ మినిట్స్. మళ్ళీ తిన్న వెంటనే ఏదోలా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా కారు ఎక్కలేదు. అండ్ మాకు ఫుడ్ కొంచెం అరిగిన ఫీలింగ్ వచ్చిన తర్వాత ఇంకా కారులో అయితే స్టార్ట్ అయ్యాము. లొకేషన్స్ చూసుకోవచ్చు ఎంత బాగా కనిపిస్తున్నాయి అటు సైడ్ ఇటు సైడ్ కూడా. అండ్ ఎంతసేపు అలా కూర్చొని ఉంటామని చెప్పేసి ఇంకా స్నాప్చాట్ ఓపెన్ చేసి రేష్మక్క నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.
నెక్స్ట్ లొకేషన్ క్యాప్చర్ చేద్దామని చెప్పి వీడియో ఆన్ చేసి పెట్టుకున్నాను, కానీ ఇంత బాగుంటుందని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ వీడియోలో కూడా లేదనమాట ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంటుంది షిరిడి వెళ్ళే దారిలో అని చెప్పి. సీరియస్లీ అక్కడే ఉండిపోవాలనిపించింది అనమాట, అంత బాగుంది. మాకు టైం ఉంటే మేము స్నానం కూడా చేసేవాళ్ళం అక్కడ. ఒరిజినల్ సౌండ్తో పెడతాను, ఒకసారి మంచిగా విని ఎంజాయ్ చేయండి. ఒకప్పుడు చందుని వీడియో తీయమంటే అందరూ ఉండేటప్పుడు చాలా సిగ్గుపడిపోయేవాడు. బట్ ఇప్పుడు ఏంటంటే నేను అడగకుండానే కొన్ని వీడియోస్ చాలా బాగా తీస్తున్నాడు అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది చందు వలన. అండ్ ఇక్కడైతే మేము నలుగురం కలిసి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. దాని తర్వాత ఒక చిన్న వీడియో క్లిప్లా తీసుకున్నాం. చెప్తున్నాను నడవండి ముందుకు నడవండి అని చెప్పేసి. అండ్ వీడియో అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఈ ప్లేస్ అయితే మెయిన్లీ చాలా బాగా నచ్చింది అనమాట మా అందరికీ కూడా. అండ్ దాని తర్వాత ఇంకా టైం వేస్ట్ చేయకూడదని చెప్పేసి చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయాము. అండ్ షిరిడికి మేము కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాం అనమాట, చాలా దగ్గరలో ఉన్నాము. అండ్ ఇక్కడైతే షిరిడి స్టార్ట్ అవ్వడానికి ఒక బ్రిడ్జ్ వస్తుందన్నమాట. ఆ బ్రిడ్జ్ ఇది కేబుల్ బ్రిడ్జ్ లాగా.
అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు స్లో మోషన్లో చూస్తే షిరిడి welcome to షిరిడి అని చెప్పేసి చిన్న లెటర్స్తో ఉంటుంది షిరిడి అని చెప్పేసి చూసుకోవచ్చు. షిరిడికి అయితే ఎంటర్ అయిపోయాం. అండ్ వెనకాల సన్ కూడా చాలా బాగా కనిపిస్తున్నారు కదా, రోడ్ అంతా ఖాళీగా ఉంది. ఇది లాస్ట్ టోల్ అనమాట షిరిడికి వెళ్ళే కన్నా ముందు. కానీ మాది ఏపీ వెహికల్ అవ్వటం వల్ల పోలీసులు చాలా దారుణంగా ఆపారు. సో అన్ని పేపర్స్ కూడా ప్రాపర్గా ఉండేలా చూసుకోండి ఒకవేళ మీరు కార్లో వెళ్ళుంటే. షిరిడికి వచ్చేసాక టీ తాగుదామని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగామన్నమాట, స్నాక్స్లో ఏమైనా తీసుకుందామని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకి చిప్స్ అవి కూడా మన దగ్గర ఉంటాయి కదా, లేస్ అట్లా ఏమి ఉండదు అనమాట. ఏవేవో నేమ్స్, వాటర్ బాటిల్ కూడా నేమ్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. అండ్ వాటర్ బాటిల్లో మనకి ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి వాటర్ ఉంటుంది కదా, ఇక్కడ అలా కాదనమాట. పైనుంచి మొత్తం క్యాప్ దగ్గర నుంచి ఇక్కడ వాటర్ ఉంటుంది. మరి ఇక్కడ బ్రాండ్స్ అలా, ఇది మన మన సైడు మెత్తని పకోడీ అంటారు కదా అట్లా అనమాట. ఇక్కడ ఏంటంటే సో పునుగుల్లాగా వేసేసారనమాట. అండ్ ఇంకా తినేసి కొంచెం బయట క్లైమేట్ బాగుంది కదా అని చెప్పేసి చిన్న వీడియోలా తీసుకొని ఇంకా షిరిడి అయితే వచ్చేసాము. ఇదే అండి షిరిడి. రూమ్స్ ఎలాగో ఖాళీ ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా అది కూడా బాబా దగ్గరలో టెంపుల్ దగ్గరలో తీసుకుందాం అని చెప్పేసి మేము షిరిడి వచ్చాకే బుక్ చేసుకుందాం అనుకున్నాము, ముందుగా బుక్ చేసుకోలేదు. సో టెంపుల్ దగ్గరలో చూసుకుందాం అని చెప్పేసి వెతుక్కుంటున్నాం అనమాట, ఏది బాగుంటుంది. ఉన్నది ఒకటి రెండు రోజులైనా కొంచెం మంచి దాంట్లో ఉంటే బెస్ట్ కదా. ఇక్కడ చూసుకోవచ్చు సాయిబాబా టెంపుల్ జీరో కిలోమీటర్లు అని చెప్పి లెఫ్ట్ సైడ్లోనే బాబా టెంపుల్ అనమాట. నేను ఇంకో వ్లాగ్ పెడతాను, మీరు చూస్తున్నారు కదా ఇదే అనమాట. నేను ఇంకో వ్లాగ్లో పెడతాను అసలు ఆ డే ఏం చేసాం, దర్శనం ఎలా అయింది అని చెప్పేసి. అసలు ఇందులోనే యాడ్ చేద్దాం అనుకున్నా కానీ పెద్ద వ్లాగ్ అయిపోతుంది, సో అందుకనే ఇందులో పెట్టట్లేదు అనమాట. సో ఇదే అనమాట షిరిడి. నాకైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా, చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాను నేనైతే. నాకు కొత్త ప్లేసులకి వెళ్తే చాలు అదొక తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ మనం కార్ ఇట్లా స్లో చేస్తే చాలు చాలామంది వస్తున్నారు, పార్కింగా పార్కింగా లేదనంటే టికెట్స్ కావాలా రూమ్ కావాలా అని చెప్పేసి. చాలామందికి ఇంత దూరం వచ్చాక టికెట్స్ లేకపోతే బ్లాక్లో టికెట్స్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు కదా. సో వాళ్ళ దగ్గర అయితే టికెట్స్ మస్తు ఉండే, బట్ ఏంటంటే ప్రైస్ అనేది చాలా హైగా ఉందన్నమాట. సో మనం ముందుగానే హారతి టికెట్స్ అవన్నీ కూడా ఆన్లైన్లో తీసుకుంటే బెస్ట్. అండ్ ప్రజెంట్ మేము ఉన్నదైతే మా హోటల్ పార్కింగ్ దగ్గర అనమాట. ఇదే మా హోటల్, హోటల్ సాయి విదిశ ప్యాలెస్ అనమాట. నేను సెకండ్ పార్ట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, లైక్ మేము హోటల్ ఏ లైక్ ఏ ప్లేస్లో హోటల్ తీసుకున్నాము అండ్ ఎంత ఛార్జెస్ పడినాయి, రూమ్ ఎలా ఉంది, అసలు ఆ డే దర్శనం ఎలా అయింది, ఎక్కడికి వెళ్తే మీకు టికెట్స్ ఇస్తారు, అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. సో మీకు కూడా నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.